ఆ పాట ఆ సినిమాకి నరుడా బాడు పాట ఓపెనింగ్తో షూటింగ్ స్టార్టింగ్ అవును దానికి అన్నగారు రామారావు గారు చేతుల మీదుగానే ఆ ప్రారంభోత్సవం ఓకే అతిరథ మహారాజులు అందరూ వచ్చారు సినిమా ఫీల్డ్లో ఆ సినిమా పెద్ద హిట్ అయింది అంటే నలభై తొమ్మిది సెంటర్లో వన్ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత నెక్స్ట్ ఇంకా నేను వేరే మూవీ చేస్తున్నప్పుడు గోటేటి రామచంద్రవారు అని చెప్పి రామారావు గారికి వన్ ఆఫ్ ది పిఏ ఆయన మాకు కూడా పరిచయం ఆయన ద్వారా ఒకరోజు ఫోన్ చేశారు చేసి అన్నగారు మీతో మాట్లాడతారా అన్నారు అంటే రామారావు గారు బ్రదర్ ఎవరు మీరు మీరు ఎలాగా సత్యం గారుకి ఏమవుతారు మీరు మాధవ్ పెద్ద కదా అంటే మా నాన్నగారు నాగేశ్వరరావు నాగేశ్వరరావు అంటే రమేష్ ఏమవుతాడు అని మా అన్నయ్య అండి వెరీ వెరీ నైస్ బ్రదర్ చాలా బాగుంది మీ పాటలు నేను మ్యూజిక్ చూశాను మాకు జగదేక కవి కథ ఆ రోజుల్లో ఎంత మంచి మంచి పాటలు వచ్చాయి అలాగే మళ్ళీ బాలబాబుకి అంత బాగా చేశారు మీరు రేపు మీరు బయలుదేరి హైదరాబాద్ రావాలి మీతో పని ఉందా మిగతా విషయాలు మన రామచంద్ర గారు మాట్లాడతారు పెట్టారు అంటే సార్ ఎందుకు సార్ అంటే ఆయన ఎందుకు రమ్మని నాకు తెలియదే రేపే రావాలి కాదు సార్ పుట్టింటి గౌరవం రీ రికార్డింగ్ జరుగుతోంది బ్యాక్గ్రౌండ్ స్కోర్ కృష్ణ గారి విజయంలో కాదు జరుగుతోంది అందుకని ఇది అవుతే కానీ రాలేను సార్ ఒక నాలుగు రోజులు పడుతుంది తర్వాత ఆయన చెప్పినట్టున్నారు పర్లేదు అన్నారు ఫ్లైట్ టికెట్స్ పంపించారు వీళ్ళను వచ్చాపెట్టే నాకు టెన్షన్ ఎందుకు పిలిచారో తెలియదు కదా అప్పుడు మోహన్ బాబు గారును కె రాఘవేంద్రరావును పిలిచారు నా పక్కన వెంకటేశ్వర గారు వచ్చాను దగ్గుబాటు వెంకటేశ్వరరావు ఉన్నారు పక్కన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాఫీ లవితే పిక్చర్ అని తర్వాత సార్ నమస్కారం మీరు ఎందుకు పిక్చర్ నాకు తెలియలేదు కొంచెం టెన్షన్గా ఉందండి ఏం లేదు బ్రదర్ మీ సంగీతం నాకు బాగా నచ్చింది మన పార్టీకి మీరు ఒక సీడీ చేయాలి అన్నారు వెంటనే అంటే నేను ఎప్పుడు పొలిటికల్ పా దీనికి నేను చేయలేదు సార్ అది మరి నేను సరిగ్గా చేయగలలే తెలియదు అంటే లేదు నువ్వు చేయాలి సరే అండి అయితే ఒక చిన్న షరతు నా పేరు మాత్రం వేయకండి సార్ ఆయన రెట్గా నవ్వేసారు నవ్వి లేదు ఏం పర్లేదు మీరు చేయండి బాగుంటుంది ఇది మనకి నెక్స్ట్ టైం మనమే సేమ్ అవుతున్నాం కాన్ఫిడెంట్గా చెప్పి అని జాలాది గారిని రైటర్గా పెట్టి తిరు తిరుపతిలో కూర్చుని కంపోజింగ్ అక్కడ ఆరు పాటలు మనం ఇంకా మిగతా వాళ్ళందరూ పాడారు పాడిన తర్వాత మళ్ళీ నేను కలిశాను హైదరాబాద్ కంపోజింగ్స్కి వస్తుండేవాడిని వచ్చినప్పుడు రామారావు కవర్ పెడితే పొద్దున్న ఫోర్ ఫార్టీ ఫైవ్ రమ్మన్నారు ఆయన టైమింగ్స్ ఆయన టైమింగ్స్ అంతే సరే వెళ్ళాం మోహన్ అని ఉండేవాడు అతను చెప్పి అన్నగారు లోపల వెళ్తే బ్రదర్ చాలా బాగున్నాయి పాటలన్నీ ఎక్సలెంట్ వెరీ నైస్ అని చెప్పి ఆవిడని పిలిచారు ఆయన ఇక ఎదురుగొండ శ్రీకృష్ణుడు ఇది ఉంది కదా అది వాళ్ళ చిన్నాను గారు చేసిన అది వారు కాఫీ ఇవ్వండి అన్నారు కాఫీ ఇచ్చారండి ఒక వెండి పళ్ళెంలో పదివేల రూపాయలు నాకు ఒక ఇచ్చారు ఇది నా జీవితంలో మర్చిపోలేండి ఇది చాలా నచ్చింది అనుకే ఆ అమౌంట్ చూసి నాకు చాలా అంటే ఆయన దగ్గర నుంచి ఒక అమౌంట్ తీసుకోవడం అనేది ఒక పొజిషన్ అంటే చిన్న అమౌంట్ కాదు నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్ ఆ ప్రాంతాల్లో ఓకే అయిపోయింది థ్యాంక్స్ చెప్పిన తర్వాత రెండు మూడు సందర్భాల్లో కలిసాం లాస్ట్ కలిసింది ఎప్పుడు ఒక ఒక సందర్భం నేను చేసిన ఒక సినిమా వారిది మాయాబజార్ సినిమా పేరు పాత మాయాబజార్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచారు ఆడియో ఫంక్షన్కి రవీంద్ర భారతిలో జరిగింది అప్పుడు సారు అన్నగారు అప్పుడు సీఎం అఖిరా నాగేశ్వర గారు గుమ్మడి వెంకటేశ్వర గారు అందరూ వచ్చారు మా చిన్నగారు గారు మాధవేశం గారు అల్లు అల్లింగ్ గారు వస్తే ఫంక్షన్ అంతా అయిపోయింది అంటే నన్ను పిలవడం పొరపాటున మర్చిపోయారు దాసనారాయణరావు నేను సెకండ్ రోలోకి వచ్చిన నేను అసలే పొట్టిగా ఉంటాను కదా అంటే ఆయన ఆయన లేచారు లేచేపప్పటికి అంతా లేస్తారు కదా సేమ్ మని అన్నగారు సారీ మ్యూజిక్ డైరెక్టర్ నేను పిలవలేదు మాధవేశ్వరేష్ శ్రీలా ఏం బ్రదర్ అలా చేశారంటే వారే కదా ఇవాళ హీరో అలా చేశారంటే అంటే ఆయన పిలిచేప్పటికీ నా ఆయనకు వేసిన దండలని నాకు వేసి నన్ను హ్యాప్ చేసుకుని ఒక ఫోటో థీమ్ అన్నారు నేను నా దగ్గర జాగ్రత్తగా పెట్టుకున్నాను కూడా మాకు పంపించండి పంపిస్తా అది నాకు కలమడి కళ్ళు చెమని చేసి ఆయన గుర్తుపెట్టుకున్నాను అంటే బ్యాక్గ్రౌండ్ ఏంటంటే నేను సీడీ చేయటం అదే అది అదైంది తర్వాత ఒకసారి క్యాన్వాయిల్ ఆయనతో బాల్స్ వెళ్ళటం జరిగింది మన రామచంద్రరావు పిలిచారు కొట్్యాడు రామచంద్రరావు అన్నగారు రమణరావు ఒక చోటికి వెళ్తున్నారు మీరు కూడా రండి అన్నాం వెళ్ళాం లాస్ట్ కలిసింది ఎక్కడంటే మెడ్రాస్లో అన్నగారికి ఒక సన్మానం చేశారు భారీ ఎత్తున ఇండస్ట్రీ అంతా వచ్చింది అప్పుడు నేను మాతో పెట్టుకోక చేస్తున్నాను బాల బాల భారత్ చేస్తున్నాను సో అప్పుడు ఆయన నేను వెళ్ళాం స్టేజ్ మీద నన్ను పక్కన చేసి మిత్రం ఇచ్చేసాం తర్వాత నేను చెప్పాను సార్ కింద ఎస్ రాజేశ్వరరావు గారు కింద కూర్చున్నారు పైకి రాలేకపోతున్నారు మనం వెళ్దాం బ్రదర్ అని చెప్పి నన్ను ఇలా తీసుకుని కిందకి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళాం ఏం మాస్టర్ గారు ఎలా ఉన్నారు ఏంటి అంటే ఆయనకి మంచి సంగీతం మంచి కళాకారుంటి చాలా గౌరవం రామారావు పై నుంచి కిందకి దిగి వచ్చారంటేనే మరి మరి ఎటువంటి మలీశ్వరి లాంటి సినిమాలు చేశారు కదా వాళ్ళు అవును అద్భుతమైన చలన చిత్రాలు కదా కలిశారు అంత అయింది అందరూ అంతే లాస్ట్ చూడటం తర్వాత ఆయన అయిన తర్వాత మాకు అసలు ఎవరికి ఇంట్లో ఇది లేదు సరే ఫ్లైట్స్ అవి దొరకలేదు మాకు కష్టం చెన్నై నుంచి ఐదో రోజు వచ్చాను వచ్చి నేను ఇంటికి వెళ్ళి నాతో పాటు మా కజిన్ బ్రదర్ని కూడా తీసుకెళ్ళాను నేను ఇంటికి వెళ్ళి అందరూ అంటే నన్ను ఇంట్లో అందరూ ఒక బ్రదర్ కానీ చూస్తారు రామకృష్ణ గారు కానీ బాబు కానీ లేకపోతే హరికృష్ణ బాబు కానీ అందరూ నేనంటే వాళ్ళు ఎందుకో చాలా ఇష్టం నేనున్నా రమేష్ ఉన్నా బహుశా దీనికి కారణం ఏంటంటే ఎం అండ్ ఎం పక్కనే ఎన్ ఉంటుంది ఇంగ్లీష్లో ఓకే ఎం అంటే మాధవ పెద్ద ఎన్ అంటే నందమూరి ఓకే అది అనుబంధం అది భగవంతుడు ఏర్పడిచింది అది మా అంతటం మేము చేసుకుంది కాదు అదే అయితే బాలయ్యబాబుకి మొదటి పాట నోరిప్పంగానే పాట మానే పాడటం ఏంటి అలాగే రామారావులు చేసిన అద్భుతమైన వేషాలంటే మా చిన్నగారు ఆ డైరెక్ట్గా పనిచేయటం అవును వా రెండవ తరంలో నేను పనిచేయటం ఇవన్నీ భగవంతుడి ఇది అంటే సో అలా రామారావు గారితో మాకు అనుబంధం ఇక నెక్స్ట్ రెండవ తరం బాలేబాబు బాలేబాబుతో బైర ద్వీపం సినిమా మేసినప్పుడు ప్రతి షూటింగ్ నేను వెళ్ళేవాడిని కాదు అంటే ఎదురు కూడా ఉండేవాళ్ళం వాయిని స్టూడియోకి మాకు రోడ్డు ఆడ్డాం ఓకే కేపీ టవర్స్ని అప్పుడు ఉండేవాళ్ళం అక్కడ ఉండేవాళ్ళం ఇది జరుగుతుంటే ఎంత నరుడా నరుడా ఫస్ట్ పాట చేసాం రికార్డింగ్ తర్వాత ఎంత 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 మొహమో రెండు పాటలు జరిగాయి తర్వాత అనుకోకుండా హెపటైటిస్ బి వచ్చి మానే చనిపోయాడు ఓకే అది మాకు కొంచెం మా ఇంట్లో పెద్ద దెబ్బ అది ఏజ్ ఆఫ్ ఫార్టీ సిక్స్ అదే తక్కువ దాంతో నేను వన్ మంత్ గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది తర్వాత నెక్స్ట్ పాట శ్రీ తుమ్మ నారదా అమృతం చేయాల్సి వచ్చింది దాన్ని వన్ మంత్ కూర్చుని బాగా చేయాలని చేసి అది ఆ పాట షూటింగ్ టైంకి వెళ్ళా షూటింగ్ టైంకి వెళ్ళినప్పుడు బాలయ్య బాబు ఏం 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 సురేష్ గారు ఇటువంటి ఏంటి ఇటువంటి పాట చేశారు అని మీకు నాకు జీవితాంత పేరు వచ్చే పాట ఇది అయ్యో బ్రహ్మాండం అద్భుతంగా ఉంది నాన్నగారికి శివశంకరి అంత మనకి ఇది అన్నారు రాగం ఒకటేనండి అది కాక వేరే అది దర్బార్ కానుడలో ఒకే రాగం శివశంకరి ఇది ఎనిమిది రాగాలు ఎనిమిది రాగాలు మొదటి పల్లవి మొదటి చిరణం భీంపలాస్ అభేరి అంటాం మేము తర్వాత సరిగమ్మ పదని సరిగా నుండి ఏడు కదా ఏడు అవును షజ్యమానికి హంసధ్వని రాగం రిషభానికి కేదారి గౌళ రాగం గాంధారానికి మోహన్ రాగం మధ్యమానికి హిందోళ రాగం పంచమానికి సరస్వతి రాగం దైవతానికి చక్రవాకు రాగం నిషాదానికి కళ్యాణ్ రాగం ఓకే ఈ ఏడు ప్లస్ అబేరి ఎనిమిది రాగాలతో చేయడం జరిగింది ఓకే అత్యద్భుతంగా వేటరు గారు రాశారు అలాగే బాలు గారు చెప్పుకోదగ్గ పాటగా అది మిగిలిపోయింది ఇంకో గమ్మత్ ఏంటంటే బాలశుర్రహ్మణ్యం గారు ఎన్నో వేల పాటలు పాడారు ఆయన నుంచి వచ్చిన ఆఖరి పాట కూడా ఈ పాటే అంటే ఆయన స్వర్గస్థులు రావడానికి ముందు రామోజీ ఫిలిం సిటీకి వచ్చారు సులాభిషేకం ఇరవై పాటలు అవన్నీ అయిన తర్వాత ఆఖరి పాట ఇది పాడారు ఆ రోజున రాత్రి నాకు ఫోన్ చేశారు సురేష్ ఆఖరి పాట నీదే పాట పాడేనాయా అన్నాడు ఏంటి ఏంటిలా అన్నారు అంటే ఆఖరి పాట అంటే ఇది చాలా టఫ్ సాంగ్ కదా అందుకనే నేను ఈ పాట చివరిలో పాడే అద్దము కోసం అన్నారు తర్వాత మెడ్రాస్ వెళ్ళారు నాలుగో రోజు ఆయన హాస్పిటల్ చేరటం తర్వాత అందరికి తెలిసిన విషయం ఆయన నోట్లో వచ్చిన ఆఖరి పాడుకుంటే ఇది పాటే